హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే మెంతాకుతో అన్నం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు, లేదు పెరుగు చట్నీ వేసుకొని తినచ్చు, లేదు మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకుంటాం కదా అండి, చికెన్ కానీ మటన్, అందులో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ నార్మల్ రైస్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టేశానండి. అలాగే ఒక గుప్పెడు మెంతాకులను కూడా చూడండి ఈ విధంగా శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నానండి. కావాలంటే మామూలు బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నార్మల్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. చాలండి, నెయ్యి మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒక ఇలాచి, అలాగే ఒక మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అంతే అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అవి లైట్గా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని, తర్వాత మనం తీసుకున్న మెంతాకుని డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా కట్ చేసి వేసేసామంటే మనకు ఆకు అనేది బాగా వేగుతుందండి. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మెంతాకు కొద్దిగా మనకు చేదు ఉంటుంది కదండి, సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదండి. ఈ ఉల్లిపాయ తర్వాత మనం లవంగం, ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క అవి వేసుకున్నాం కదా అండి, ఆ ఫ్లేవర్తోనే ఈ రైస్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో టమాటోలు కూడా అవసరం లేదు, ఇలాగే చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఇవి ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే మెంతాకు కూడా బాగా వేగింది. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నామంటే రైస్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. ఆ నీళ్లు వంపేసేసుకొని బియ్యం కూడా కొద్దిగా మనం ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని, ఇంకా బియ్యం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఫ్రై చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా అయినా కూడా ఈ రైస్ అనేది టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. లంచ్ బాక్స్కి మనం హెల్తీగా క్విక్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా మనం బియ్యంని కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం నీళ్లు వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నాను కదా అండి, రెండు గ్లాసుల నీళ్లు వేస్తున్నాను, సరిపోతుందండి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి.
మామూలుగా పిల్లలు ఆకుకూరలు అనేది సరిగా తినరు కదా అండి. మామూలుగా మనం మెంతాకుతో ఎప్పుడు పప్పు అలా చేసుకుంటూ ఉంటాం. కానీ మీరు ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. చాలండి, ఒక రెండు విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, రైస్ అనేది మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్తో టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసినా కూడా ఈ రైస్ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు ఈసారి మెంతాకుతో పప్పే కాకుండా ఈ విధంగా ఒకసారి మెంతాకుతో రైస్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఉత్త రైసే కూడా తినేయచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. లేదు పెరుగు చట్నీతో తినచ్చు, లేదు నాన్ వెజ్ కర్రీస్ చికెన్ కానీ మటన్ గ్రేవీతో తింటే కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా మెంతాకుతో ఈ విధంగా రైస్ చేసి తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా మనం టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూసి ట్రై చేయండి. lunch box recipes కూడా చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.